లో మంత్రుల కుర్చీలో ఉన్న వాళ్ళ ఉద్యోగాలు ఊడాలి అప్పుడే మీకు ఉద్యోగాలు వస్తాయని ఆనాటి చెప్పడం జరిగింది మా మాట మీద ఉన్న నమ్మకంతో మీరందరు కష్టపడి తండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో మీ తల్లిదండ్రులను మీ కుటుంబ సభ్యులను మీ నాయనమ్మ తాతలను మీ అమ్మమ్మల్ని తాతల్ని అందరినీ ఈ ఒక్కసారి మా కోసం ఓటేయండి ఇది మా భవిష్యత్తు మా భవిష్యత్తులో మేము ఆనందంగా ఉండాలి అని అంటే ఈ ఒక్కసారి మేము అడిగినట్టుగా ఓటేయండి అని చాలామంది విద్యార్థిని విద్యార్థులు గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు కాకపోయినా వాళ్ళకంటే ఎక్కువగా శ్రమించి ఇల్లు ఇల్లు తిరిగి మా కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులను ఆనాడు గెలిపించడం జరిగింది అందుకే అందుకే ఈ తెలంగాణ రాష్ట్రంలో అరవై ఐదు మంది శాసనసభ్యులను గెలిపించుకొని పక్కా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు ఎల్బి స్టేడియంలో వేలాది మంది సమక్షంలో మా కుటుంబ సభ్యుల కళ్ళల్లో ఆనందం చూస్తూ మేమందరము ముఖ్యమంత్రిగా మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేపట్టడం జరిగింది ఏ ఎల్బి స్టేడియంలో మాకు ఉద్యోగాలు వచ్చి మేము బాధ్యతలు తీసుకున్నప్పుడు మా కుటుంబ సభ్యులు ఎంత సంతోషంగా ఉన్నారో కొన్ని సంవత్సరాల నుంచి నియామకాలు జరగక ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక లక్షలాది మంది నిరుద్యోగ యువకులు నిరాశ చెందుతున్న సందర్భంలో మా మంత్రివర్గం ఆలోచన చేసి సంవత్సరాల కొద్దీ వాయిదా పడుతున్న ప్రభుత్వ ఉద్యోగాలను తొంభై రోజుల్లోనే ముప్పై వేల ఉద్యోగాలు వాళ్ళ తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందం చూసే విధంగా వాళ్ళ కుటుంబ సభ్యులు సంతోషపడే విధంగా అదే ఎల్బి స్టేడియంలో ముప్పై ఒక్క వేల మంది నిరుద్యోగులకు ఉద్యోగ నియామక పత్రాలు మేము అందించడం జరిగింది అదే కాకుండా ఈనాడు పండుగ ముందు చాలా మంది అన్నారు పండుగ వస్తుంది తెలంగాణలో పెద్ద పండుగ అందరు పండుగ కార్యక్రమాలలో బిజీగా ఉంటారు ఈ నియామక కార్యక్రమాలు ఇప్పుడు పండుగ ముందు చేపడితే వస్తారో రారో పండుగ అయినాక చేపడదామని నాకు సూచన చేసి నేనన్నా ఈ తెలంగాణకు అత్యంత పెద్ద పండుగ దసరా పండుగ ప్రతి కుటుంబంలో సంతోషం చూడాలి వాళ్ళ నియామక పత్రాలు అందించి పదహారు వందల ముప్పై ఐదు మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందించడం ద్వారా ప్రతి వాళ్ళ కుటుంబాలలో ఏ విధంగా అయితే మనకు బాధ్యత వచ్చినప్పుడు పదవులు వచ్చినప్పుడు మన కుటుంబ సభ్యులు సంతోషపడ్డరు ఇవాళ వాళ్ళకు కూడా ఉద్యోగ నియామక పత్రాలు ఇస్తే వాళ్ళ తల్లిదండ్రులు కూడా అంతే సంతోషంగా దసరా పండుగ చేసుకుంటారు వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలి ఉద్యోగాలు వచ్చిన వాళ్ళే కాదు వాళ్ళ తల్లిదండ్రులను కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించండి శిల్ప కళా వేదికలో ఏర్పాటు చేయండి అని చెప్పి మా అధికారులకు ఆదేశించడం జరిగింది ఈరోజు ఇంత అద్భుతమైన ఇంత మంచి ఈరోజు ఇంత మంచి కార్యక్రమం నేను చాలా సభలు సమావేశాలు మీకు తెలుసు వెళ్తుంటాను ఆ సభలలో సమావేశాలలో సంతోషంతో కొట్టే చప్పట్లు లేకపోతే కూలీకి వచ్చిన వాళ్ళు కొట్టే చప్పట్లకు తేడా నేను గుర్తిస్తా ఇవాళ మీరు కొడుతున్న చప్పట్ల వెనుక మీ సంతోషం మీ కుటుంబ సభ్యుల యొక్క ఆనందం కొట్టొచ్చిన కనిపిస్తుంది ఎందుకంటే ఏళ్ళ కొద్దీ నిరీక్షించే మీ కళ ఈరోజు సాకారం కాబోతుంది ఈ కళ సాకారం కాబోతున్న వేళ మీ ఆనందాన్ని చప్పట్ల ద్వారా వ్యక్తపరుస్తున్న సంగతి ఈ వేదిక మీద ఉన్న నాకు స్పష్టంగా అనిపిస్తుంది మిత్రులారా మీ అందరికీ నా సూచన ఒక్కటే ఈ తెలంగాణ రాష్ట్రం ఆశామాషిగా రాలే ఈ తెలంగాణ రాష్ట్రం మీలాంటి వేలాది లక్షలాది మంది విద్యార్థిని నిరుద్యోగ యువకులు ఉద్యమాలు చేసి వందలాది మంది పిల్లలు ఆత్మ బలిదానాలు చేసుకుంటే రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం ఆ రాష్ట్ర సాధనలో ఇంధనంగా పనిచేసిందే నిరుద్యోగ సమస్య తెలంగాణ వెనుకబాటుతనం తెలంగాణను వెనుక వేయబడ్డది తెలంగాణ పునర్నిర్మాణంలో తెలంగాణ బిడ్డలు భాగస్వాములు కావాలన్న ఆలోచనతోటి లక్షలాది మంది విద్యార్థులు యూనివర్సిటీలు వదిలి ఉద్యమ బాట పట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం ఆ సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు తెలంగాణ భవిష్యత్తును తీర్చిదిద్దడానికి మీరందరూ ఈ రోజు చేయబోతున్నారు ఈ తెలంగాణ నిర్మాణంలో మీరు భాగస్వాములు కాబోతున్నారు ఇది బాధ్యత ఇది బాధ్యతనే కాదు ఇది ఒక భావోద్వేగం నేను ప్రతి ఉద్యోగ నియామకాల సందర్భంగా నేను చెప్తున్నా ఇది ఉద్యోగం కాదు ఇది భావోద్వేగం ఈ తెలంగాణ నిర్మాణంలో మనం భాగస్వాములం అవుతున్నాం ఏ విధంగా అయితే ముఖ్యమంత్రి నాకు ఒక భావోద్వేగమో ఏ విధంగా అయితే లక్షలాది మందికి రాని అవకాశం ఈ రోజు నాకు ముఖ్యమంత్రి వచ్చిందో ఈ రోజు ఇంజనీర్లుగా మీకు కూడా లక్షలాది మంది విద్యార్థులు పోటీ పడితే మీరు ఎన్నికైనరు మీ బాధ్యతను మీరు మరవద్దు ఈ ఉద్యోగాన్ని ఉద్యోగంలాగా కాకుండా భావోద్వేగంగా భావించండి ఈ తెలంగాణ నిర్మాణంలో మీరు భాగస్వాములు కాబోతున్నారు తెలంగాణ భవిష్యత్తు నిర్మాణంలో ఈ ఇంజనీర్లదే కీలకమైన బాధ్యత పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పినట్టు మీరు బాధ్యతాయుతంగా వ్యవహరించండి ఎవరిని ఆదర్శంగా తీసుకోవాలో మీ కళ్ళ ముందలో ఉన్నాయి బాక్రానంగల్ డ్యామ్ నుంచి నాగార్జున సాగర్ శ్రీశైలం శ్రీరామ్ సాగర్ వరకు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి సమయంలో మొదటి ప్రధానమంత్రి కట్టిన ప్రాజెక్టులు ఎన్ని వర్షాలు వరదలు తుఫాన్లు ఉప్పెనలు వచ్చినా నిటారుగా నిలబడి ఆ నాణ్యత అక్కడ కళ్ళ ముందు కనిపిస్తుంది ఆ రోజు సాంకేతిక నైపుణ్యం లేదు ఈ యంత్ర సామాగ్రి లేదు మనుషులనే పెట్టి సంవత్సరాల కొద్దీ అక్కడ క్యాంపు లేచి అక్కడ కూర్చొని నిర్మాణం చేసి ఇవాళ ఈ తెలంగాణను నిర్మించడం జరిగింది ఇదే కాదు మోక్షగుండం విశ్వేశ్వరయ్య పంతొమ్మిది వందల ఎనిమిదిలో హైదరాబాద్ నగరాన్ని వచ్చి ఉప్పెనై కమ్మేసి వేలాది మందిని పొట్టన పెట్టుకున్నప్పుడు ఆ వరదల్ని నియంత్రించడానికి ప్రపంచంలో ఉండే ఇంజనీర్లు కూడా వారు సంప్రదించడం జరిగింది అందులో మోక్షగుండం విశ్వేశ్వరయ్యను వారు నియమిస్తే వారు ఈరోజు నిర్మించిన మ్యాన్ మేడ్ వండర్స్ ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ మనం ముద్దుగా పిలుచుకునే గండిపేట నుంచి మొదలు పెడితే పురాణ వరకు బ్రిడ్జ్ల వరకు ఈరోజు హైదరాబాదు నగరంలో ఆనాడు ఈ వరదల్ని అనంతగిరి కొండల్లో నుంచి వచ్చే వరదల్ని నియంత్రించడం ద్వారా నిలువరించడం ద్వారా గండిపేట ఉస్మాన్ సాగర్లను నిర్మించి కాలి నీళ్ల కోసమే కాదు వాటిని తాగునీటి వనరులుగా మార్చి లక్షలాది మంది హైదరాబాద్ ప్రజలకు దాహార్తిని తీర్చడానికి మోక్షగుండం విశ్వేశ్వరయ్య నిర్మించిండు వారు ఇంజనీర్ కాబట్టే క్వాలిటీ కలిగిన ఇంజనీర్ కాబట్టే అలాంటి గొప్ప మ్యాన్మేడ్ వండర్స్ ను అద్భుతాలను నిర్మించి మనకిచ్చిండు నూట పదిహేను సంవత్సరాలైనా మన్న ఎండాకాలంలో గోదావరి కృష్ణలో కరువొచ్చి ఎండిపోయి తాగునీటి సమస్య ఏర్పడ్డప్పుడు హైదరాబాదు నగర దాహార్తిని తీర్చింది ఉస్మాన్ సాగర్ అదే విధంగా ఈ గండిపేట్ ఈ ప్రాజెక్టులు ఆ రోజు మాకెందుకు లేని లేదా ఏ పది ఉంటే జాలను కట్టినుంటే ఇవాళ మనకు ఈ పరిస్థితుల్లో మన ఆదుకుంటుండేనా ఇవాళ మీరు ఆలోచన చేయండి అద్భుతమైన నిర్మాణాలు ఆనాడు కట్టిన ఇంజనీర్లు ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు లేకపోతే హైకోర్టు కావచ్చు ఉస్మానియా హాస్పిటల్ కావచ్చు ఈరోజు నడుస్తున్న అసెంబ్లీ కావచ్చు ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే హైదరాబాదులో అద్భుతమైన నిర్మాణాలు ఉన్నాయో ఈ హైదరాబాద్కి ఒక చారిత్రాత్మకమైన కట్టడాలను అందించి వందల సంవత్సరాలు ఈ కాలాన్ని తట్టుకొని నిలబడ్డ చార్మినార్ లాంటివి ఇంజనీర్లు కట్టబట్టి నాణ్యత ఉండబట్టే ఇలా అవన్నీ ఉన్నాయి మీరు చార్మినార్ నుంచి ఉస్మానియా యూనివర్సిటీ వరకు కట్టిన ఇంజనీర్లను ఆదర్శం తీసుకుంటారా ఉస్మాన్ సాగర్ హిమాయత్ సాగర్ను నిర్మించిన ఇంజనీర్లను ఆదర్శం తీసుకుంటారా నాగార్జున సాగర్ శ్రీశైలం శ్రీరామ్ సాగర్ కట్టిన ఇంజనీర్లను ఆదర్శంగా తీసుకుంటారా నిజాం సాగర్ ను కట్టిన ఇంజనీర్లను ఆదర్శంగా తీసుకుంటారా నిజాం షుగర్ నిర్మించిన ఇంజనీర్లను ఆదర్శంగా తీసుకుంటారా లేకపోతే కాళేశ్వరం కట్టిన వాళ్ళని ఆదర్శంగా తీసుకుంటారా మీరు ఆలోచన చెయ్యండి ఈ ప్రభుత్వం వచ్చినాక గత పదేళ్లలో నిర్మించినవి ఏవైనా సరే ఎక్కడికైనా వెళ్దాం ఇవాళ మాటలు మాట్లాడుతున్న మంత్రులకు నేను సూటిగా సవాలు విసురుతున్నా మీరు కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల దగ్గరకు వదామా మీరేసిన రోడ్ల దగ్గరకు పోదామా మీరు నిర్మించిన అమరవీరుల స్థూపం దగ్గరికి వెళ్దామా ఈరోజు మేము కూర్చుంటున్న సచివాలయానికి మీరు వస్తారా లేకపోతే లక్ష కోట్లు ఇప్పటికే కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించిన కాళేశ్వరం మేడిగడ్డ సుంది అన్నారం బ్యారేజ్ల దగ్గరికి వెళ్దామా మీరే గడితిరి మీరే మింగుతిరి మీరు ఉండగానే కూలిపాయి ఇప్పటికీ డిపిఆర్ లేదు డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ లేకుండా ఒక చిన్న గుడిసేసుకున్నా వేసుకున్న ఇయాల రేపు మనం ఒక మేస్త్రిని పిలిచి అయ్యా రెండు అర్రల గుడి వేయదలుచుకున్న కట్టెలు ఎంత పడుతుంది ఎంత పడుతుంది వేల స్లాబ్ వేయదలుచుకుంటే సిమెంట్ ఎంత పడుతుంది స్టీల్ ఎంత పడుతుంది కంకర్ ఎంత పడుతుంది కర్సు ఎంత అవుతుందని మనం అంచనా వేసుకుంటాం ఒక్క అర్ర ఇల్లు కట్టుకోవాలన్నా చిన్న పాండప పెట్టుకోవాలన్నా ఒక ప్రాజెక్టు రిపోర్ట్ తీసుకుంటాం మనం అవునా లక్షా యాభై వేల కోట్ల అంచనాలు ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయల అంచనా ఉన్న ప్రాణహిత చే పేరు మారి కాళేశ్వరమై రీడిజైనింగ్ పేరు మీద లక్ష యాభై వేల కోట్లకు అంచనాలు పెంచి యాలట్కి లక్ష కోట్లు చెల్లించిండ్రు మూడో టీఎంసీకి ఇంకా పనులు పూర్తి కాలేదు ఇంకా రిజర్వాయర్ల విషయంలో కొండపోచమ్మ మల్లన్న సాగర్ గురించి ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్నారు మల్లన్న సాగర్లో ఈరోజు నిపుణులు చెప్తున్నారు జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు అది ఎక్కడైతే నిర్మించినో భూమిలో వర్తికల్ ఒక చీలిక ఉన్నది యాభై టీఎంసీల నీళ్లు నింపిన రోజు అది కుంగిపోయి భూకంపం వచ్చి ఊర్లకు ఊర్లే తుడిచిపెట్టకపోతాయని చెప్పి ఇవాళ సాంకేతిక నిపుణులు నివేదిక ఇచ్చారు గత ప్రభుత్వం ఏ రోజు కూడా పదిహేను టీఎంసీల కంటే ఎక్కువ నీళ్లు నింపలేదు అట్లాంటి ప్రాజెక్టు మీద లక్ష కోట్లు ఖర్చు పెట్టి ఇవాళ కాళేశ్వరం కట్టినం అని చెప్పి మాట్లాడుతున్నారు నేను ఒకటే అడుగుతున్నా ఈరోజు జరిగిన ప్రాజెక్టులో జరిగిన కమిషను ఈరోజు సాంకేతిక నైపుణ్యం మీద కొంత మేరకే విచారణ చేస్తుంది బెస్ట్ సాంకేతిక నిపుణులను నియమిద్దాం మీరు ఎక్కడ కట్టినరు ఎట్లా కట్టినరు దీని వెనకాల ఉన్న ఏందో ఆలోచన చేద్దాం ఈ గత పదేళ్లలో జరిగిన నిర్మాణాలు మీరు ఏదైనా తీసుకోండి మీ ఊర్లో కట్టిన చెక్ తీసుకోండి మీ ఊర్లో వేసిన రోడ్లను తీసుకోండి మీ పల్లెల్లో కట్టిన డబల్ బెడ్రూమ్ ఇళ్లను తీసుకోండి లేకపోతే చిన్న చిన్న గ్రామ పంచాయతీ కార్యాలయాలు నిర్మిస్తే కూడా గత పదేళ్లల్లో ఏం పనులు చేసిరో మీరు ఒక్కసారి చూడండి నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే వంద సంవత్సరాల అనుభవం ఒక్క పక్కన ఉంటే పది సంవత్సరాల దుర్మార్గమైన ఇంకొక అనుభవం ఇంకొక పక్కన ఉంది అందుకే ఈరోజు మీరు ఆలోచన చేయండి ఒక పెద్ద మనిషి ఒక అధికారి నాకు చెప్పండి సార్ రాజకీయాలలో ప్రభుత్వ ఉద్యోగాలలో మూడు దిశలు ఉంటాయని మూడు దశలు ఏంటి అంటే చేరినప్పుడేమో గరం ఉంటారంట కొంత దూరం పోయినాక నరం అవుతారంట చివరికి వచ్చేవరకల్లా బేసరం అవుతారంట దయచేసి చేరినప్పుడు ఏ గరంతో ఉన్నారో మీరు ఉద్యోగ పదవి విరమణ చేసే వరకు అదే గరంతో ఉండండి తెలంగాణను నిర్మించండి ఏ సూక్తి అయితే ఉన్నదో మొదట్లో గరం తర్వాత నరం మూడోసారి వచ్చేవరకల్లా బేసేరం అనే ఏదైతే ఉందో నానుడి ఈ నానుడి మీ నాకు మీకు మాత్రం ఎట్టి పరిస్థితులు వర్తించకుండా ఉండాలి మనం ప్రజలు అత్యంత విశ్వాసంతో మనకు అవకాశం ఇచ్చింది ఆ విశ్వాసాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది నేను ముఖ్యంగా ఒకటి రెండు విషయాలు గుర్తు చేయదలుచుకున్న మీరు ఆలోచన చేయండి గతంలో ఎన్నికలు జరిగినాయి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత ఫలితాలు ప్రజలు పార్లమెంట్లో ఇచ్చిండ్రు వినోద్ కుమార్ గారిని ఓడిచ్చారు కల్వకుంట్ల కవిత గారిని ఓడిచ్చిండ్రు ఆరు నెలలు తిరిగే లోపల ఒకరికి ఎమ్మెల్సీ ఇచ్చిండ్రు ఒకరికి ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్ ఇచ్చిండు వాళ్ళ కుటుంబ సభ్యులకు ఉద్యోగం పోతే ప్రజలు తిరస్కరిస్తే ప్రజలు తిరస్కరించింది కాబట్టి పక్కన పెట్టాలని ఆలోచన చేయకుండా ఎంబడే వాళ్ళ కుటుంబ సభ్యులకు నియామక పత్రాలు ఇచ్చింది కానీ రెండు వేల పదిహేడులో నోటిఫికేషన్ ఇచ్చిన మీ ప్రిన్సిపల్స్ ఎందుకు నియామకం చేయలేదు రెండు వేల పదిహేడులో నోటిఫికేషన్ ఇచ్చిన ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ ఎందుకు నియామకం చేయలేదు తన కుటుంబానికి ఒక నీతి మన కుటుంబాలకు ఇంకొక నీత ఇదే ఆ కుటుంబం నీతి ఇంతకంటే ఉదాహరణంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు ప్రతివాడు ముసుగు తొడుక్కుంటాడు కానీ సందర్భంలో ముసుగు తీస్తారు లాలూ ప్రసాద్ గారు ఓ ఉపన్యాసంలో చెప్పిండు ఊర్లో రజకుడి గాడిద మీద ఒక దుప్పటి రాముల వారి బొమ్మ ఉన్న దుప్పటి ఉండేదంటే ఎప్పుడూ మూటలు మోసే గాడిద అది ఊర్లో ఎవరు చేన్లో మేయడానికి పోయినా అక్కడ చైన్ వాళ్ళు కొట్టకపోను చూడంగానే దండం పెట్టేదండి గాడిద ఏమనుకున్నదంటే నాకు ఇంత గౌరవం ఉంది ఈ మొత్తం ఏ గడ్డి అయినా మేయవచ్చు అని ఊరి మీద పడి తింటా ఉన్నది ఓ రోజు ముళ్ళ చెట్లలో నుంచి పోతుంటే ఆ పైన వేసిన బొంత మీద ఉన్న రాముడు బొమ్మ ఉన్న బొంత ఆ చెట్టుకు తగిలి అది బయటికి పోయింది గాడిద చేయన్లకు పోయి మెయ్యంగానే దుడ్డుకర్ర తీసుకొని కొడితే నడ్డి ఇరిగింది ఎందుకు చెప్తున్నా అంటే ఆయన కూడా తెలంగాణ ఉద్యమం అనే ఒక ముసుగు రక్షణ కవచం కొంతకాలం ఉన్నది ఆ తెలంగాణ ఉద్యమం కోసం మీరు అందరు చేతులు ఎత్తి దండం పెట్టారు అది వారి గొప్పతనం అని వారు అనుకుంటున్నారు అది తెలంగాణ ఉద్యమం యొక్క గొప్పతనం విద్యార్థిని నిరుద్యోగ యువకుల యొక్క త్యాగం ఇవాళ ముసుగు తొలిగింది కాబట్టి ముఖం జల్లక ఆయన ఎక్కడున్నాడో ఇక ఈ పిల్లలు రోడ్ల మీద పడి నోటుకు వచ్చింది మాట్లాడుతురు పదేళ్ళ మీరు చేపట్టని నియామకాలు పది నెలల లోపల ఈరోజు అరవై వేల ఉద్యోగ నియామకాలు రేపు తొమ్మిది తారీఖు నాడు తొమ్మిది తారీఖు నాడు ఎల్పి స్టేడియంలో పదకొండు వేల అరవై మూడు టీచర్ల ఉద్యోగ నియామక పత్రాలు అందించడం ద్వారా తండాలలో గూడాలలో మార్మూల పల్లెల్లో ఉన్న పేదల పిల్లలకు విద్యను అందించాలి పాఠశాలలు ప్రారంభించాలి దళితులు గిరిజనులు ఆదివాసులు బలైన వర్గాలు మైనార్టీల పిల్లలు విద్యకు దూరం కావద్దు అని పదకొండు వేల అరవై మూడు మంది టీచర్ల నియామకాలు దసరా కంటే ముందు తొమ్మిది తారీఖు నాడు సాయంత్రం నాలుగు గంటలకు ఇవ్వబోతున్నాము ఇది మా చిత్తశుద్ధి ఇది మా బాధ్యత నేను గొప్ప అనుకోవడం లేదు ఇది బాధ్యత అనుకుంటున్నాను ఎందుకంటే తెలంగాణ నిర్మాణంలో పిల్లలు చదువుకున్నప్పుడే ఇవాళ మీరైనా మేమైనా ఈ వేదిక మీద ఇక్కడికి రాగలిగినామంటే మనం చదువుకోవడం వల్ల ప్రభుత్వ పాఠశాలల్లో టీచర్లు మనకు చదువులు చెప్పడం వల్ల తొంభై శాతం మీడికి వచ్చిన వాళ్ళు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న నాకు తెలిసినంత వరకు ఇలా పాఠశాలలు మూసేస్తే ఏమవుతుంది తెలంగాణ రాష్ట్రం ఒక్కసారి ఆలోచన చేయండి రోజైన బాధ్యతతో ఆలోచన చేసిండు ఆయన ఒక్క రోజైనా అసెంబ్లీలో చర్చ జరిగిందా ఈ ప్రభుత్వం వచ్చినాక తెలంగాణ అసెంబ్లీలో చర్చలు మీరు చూస్తున్నారు కదా బాధాత చర్చ పెడుతున్నాం కదా మాకేం తాపరికం ఉంది ఇవాళ మీరు ఇంజనీర్లు చాలా వరకు మున్సిపల్ కార్పొరేషన్ లో కూడా మీరు చేయబోతున్నారు మీ చేతుల మీద ఒక అద్భుతం జరగబోతుంది రీజనల్ రింగ్ రోడ్ మూడు వందల అరవై కిలోమీటర్ల రీజనల్ రింగ్ రోడ్ మీ చేతుల మీద నిర్మాణం కాపోతుంది రేడియల్ రోడ్స్ మీ చేతుల మీద నిర్మాణం కాపోతున్నాయి ఫ్యూచర్ సిటీ ఎయిర్పోర్ట్కు కూతవేటు దూరంలో ఫ్యూచర్ సిటీ ఫార్మా సిటీ నిర్మాణం కాపోతుంది మీ చేతుల మీద మూసి రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ ఎవరు అడ్డం వచ్చినా నిర్మించి యాభై ఐదు కిలోమీటర్ల మూసీ రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ మీ చేతుల మీదుగా నిర్మించి ప్రపంచానికి ఆదర్శంగా నిలబెడతాం లండన్లో హడ్సన్ రివర్ ఉంటుంది అదే లండన్లో తేమ్ రివర్ ఉంటుంది అమెరికాలో హడ్సన్ రివర్ ఉంటుంది అదేవిధంగా గుజరాత్లో మీకు సబర్మతి రివర్ ఫ్రంట్ ఉంటుంది హైదరాబాద్ నగరానికి గా ఉన్న మూసీ రివర్ ఎందుకు అభివృద్ధి చేసుకోవచ్చు అని నేను అడుగుతున్నా ఇవాళ నేను మిమ్మల్ని అడుగుతున్నా కృష్ణ గోదావరి యమున గంగా సరస్వతి అన్ని నదుల పేర్ల మీద మన ఆడబిడ్డలకి పేర్లు పెట్టుకుంటున్నాం అవునా మన ఇంట్లో ఆడబిడ్డ పుడితే కృష్ణాను కావేరో గోదావరి సరస్వతి గంగానో అని నదుల పేర్లు మన బిడ్డలకు పెట్టుకుంటున్నాం ఏ తండ్రైనా ఆయన బిడ్డకు మూసి అనే పేరు పెట్టుకున్నాడా ఇన్ని నదుల పేర్లు పవిత్రమైన నదుల పేర్లు మన ఆడబిడ్డలకు పెట్టుకున్నప్పుడు మూసి అనే రివర్ పేరు ఏ తండ్రి అయినా బిడ్డకు పెట్టుకున్నాడా ఎందుకు పెట్టుకోలే ఆ మూసి కంపు కొడుతుంది కాబట్టి మూసి మురిగిపోయింది కాబట్టి మూసిలో విషం చిమ్ముతున్నది కాబట్టి ఆ విషము ఆ కంపు ఆ మురికి మా బిడ్డల పేర్లు పెట్టుకోవద్దని తల్లిదండ్రులు ఏదైతే అనుకుంటున్నారో ఆ మూసి మురికిని ప్రక్షాళన చేయాలనుకుంటున్నా నేను ఆ మూసిని నిర్మాణం చేయాలనుకుంటున్నా నేను ఎందుకు యమున సరస్వతి గంగా కావేరి పేర్లు పెట్టుకున్నప్పుడు మూసి అనేందుకు మన బిడ్డలకు పెట్టుకోకూడదు ఆ మూసీని అద్భుతంగా నిర్మించినప్పుడు తప్పకుండా తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డల పేర్లు మూసి అని పెట్టుకుంటారు అంత అద్భుతమైన నిర్మాణం మనం చేసుకుందాం నిర్మాణ క్రమంలో మల్లన్న సాగర్లో పద్నాలుగు ఊర్లను ఖాళీ చేసిన అరవై వేల ఎకరాలు మల్లన్న సాగర్లో ల్యాండ్ ఎక్విషన్ జరగలేదా కొండ పోచమ్మల జరగలేదా రంగనాయక్ సాగర్లో ల్యాండ్ ఎక్వియేషన్ జరగలేదా నాగార్జున సాగర్ నిర్మించినప్పుడు ల్యాండ్ ఎక్వేషన్ జరగలేదా శ్రీశైలంలో మా కొల్లాపూర్ మునిగిపోతే తొంభై రెండు జీవో అయితే ఇప్పటికి ఇంకా ఉద్యోగాలు ఇవ్వని కేసులు పెండింగ్ ఉన్నాయి శ్రీశైలం కట్టినప్పుడు నిర్వాసితులు కాలేదా ఇవాళ మూసి నిర్మాణం చేస్తే కూడా కొన్ని వేల మంది ఐదు వేల మంది పదివేల కుటుంబాల్లో నిర్వాసితులు అయితే నిర్వాసితులను ఎట్లా ఆదుకోవాలో సలహా చెప్పండి అని నేను అడుగుతున్నా ఈరోజు భూ సేకరణ జరిగేటప్పుడు మూసి నిర్మాణానికి భూమి తీసుకునేటప్పుడు మల్లనసాగర్ల భూ నిర్వాసితులను నువ్వు పోలీసులతో కొట్టించి గుర్రాలతో తొక్కించి కొట్టినావు కదా ఇవాళ వాళ్ళందరిని అర్పున పెట్టి చేర్చుకోవడానికి అధికారుల ఇళ్ళిళ్ళు పంపించి వాళ్ళకి డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చి తొవ్వకర్స్లకు ఇరవై ఐదు ఇచ్చి వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి నేను ఏర్పాట్లు చేస్తున్న ఇదే మన తప్ప వాళ్ళ పిల్లలు వాళ్ళు మూసీలో బతికేను మురికిల్లో బతికేను మురికిల్లే చచ్చిపోయారు రేపు వాళ్ళ పిల్లలు కూడా ఆ మురికిల్లే పెరిగి మురికిల్లే చచ్చిపోయి మురికిల్లే ఉండాలి వాళ్ళు ఆ మూసీలు ఉన్న వాళ్ళకు మంచి జీవితం ఉండొద్దా వాళ్ళ పిల్లలు చదువుకోవద్దా వాళ్ళు బాగుపడొద్దా వాళ్ళందరినీ బాగు చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుందామని నేను చెప్తున్నా మూసీలో మొత్తం పదివేల కుటుంబాలు ఉన్నాయి ఆరు నెలల నుంచి ఎనిమిరేట్ రేటు ముప్పై మూడు టీంలను పెట్టి ఇల్లు ఇల్లు పోయి ప్రతి వాళ్ళ వివరాలు సేకరించి ప్రతి వాళ్ళ ఆధార్ కార్డు తీసుకొని ప్రతి కుటుంబం యొక్క వివరాలు ముప్పై మూడు టీంలు ఆరు నెలల నుంచి ఇల్లు ఇల్లు పోయి తిరిగి తీసుకొచ్చినాం ఇప్పుడు అవేర్నెస్ ప్రోగ్రాంలో గోడ మీద మార్కింగ్ చేస్తున్నాం ఇక్కడి వరకు మూసీ రివర్ బెడ్ ఉన్నది ఆ పైన బఫర్ జోన్ ఉన్నది ఇక్కడి వరకు వీటిని తొలగించాలి చూస్తే మీకు నష్టపరిహారం ఇస్తామని చెప్పి మూసీలో గుడిసెలు వేసుకున్న వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చి ఆత్మగౌరవంతో బతకడానికి తరలిస్తున్నాం బఫర్ జోన్లో ఉన్న వాళ్ళని ఏ విధంగా ఆదుకోవాలనో ఆలోచన చేస్తున్నాం ఇవాళ మీరందరూ సలహా ఇవ్వండి వాళ్ళకి నష్టపరిహారం ఎక్కిద్దామో చెప్పండి లక్ష కోట్లు కాళేశ్వరంలో కాళ్ళు కదా నువ్వు కట్టిన కూలి కూలిసచ్చింది కదా లక్ష కోట్లు ఆడ పోసినావు ఐదు పదివేల కోట్లు మూసీలో ఉన్న పేదోళ్లకు మంచి ఇండ్లు కట్టించి మంచి పాఠశాలలు కట్టించి ఆ పిల్లలకు మంచి ప్లే గ్రౌండ్ ఇచ్చి మంచి విద్యను నేర్పిస్తే వాళ్ళు భవిష్యత్కి పునాదులు అవుతారు వాళ్ళ బాగు కోసం కష్టపడతాం ఆ పనిలో మీ ఇక్కడున్న ఇంజనీర్లు భాగస్వాములు గాండి అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నా వాళ్ళు మనోళ్ళే నాకు తెలియదా ఇరవై ఏళ్ళు నేను కూడా పబ్లిక్ లైఫ్లో ఉండొచ్చిన జిల్లా పరిషత్ మెంబర్ నుంచి ముఖ్యమంత్రి వరకు వచ్చిన ఓసారి జెడ్పీటీసీ ఒకసారి ఎమ్మెల్సీ సార్లు ఎమ్మెల్యే ఒకసారి ఎంపీ ఈరోజు ముఖ్యమంత్రి ఇరవై ఏళ్ళు పేదోళ్ళ మధ్యలోనే తిరిగిన కదా ఉన్న కదా పేదోడి దుఃఖం నాకు తెలియదా ఇల్లు కూల్తే ఎంత బాధ ఉంటుందో తెలియదా వాళ్ళందరినీ ఎట్లా ఆదుకుందామో చెప్పండి నష్టపరిహారం ఎట్లు ఇద్దామో చెప్పండి నువ్వు ఏడు లక్షల కోట్లు అప్పు చేసినావు వాళ్ళ కోసం ఇంకో పదివేల కోట్లు ఎట్లయినా చేసి తీసుకొచ్చి వాళ్ళకి ఇద్దాం మీరు మింగింది ఆపితే చాలు వాళ్ళకి ఇవ్వడానికి ఏంది ఉంది అందులో వెయ్యి ఎకరాల ఫామ్ హౌజ్ ఉంది కో రెండు కోట్లు మూడు కోట్లు ఎకరం ఉంది అలా రెండు మూడు వేల కోట్లు నువ్వు పండుకునే కానీ ఉంది కదా కేసీఆర్ నీ పార్టీ ఆఫీస్ ఖాతాలో పదిహేను వందల కోట్లు ఉన్నాయి నువ్వు పార్టీ పెట్టినారు పదిహేను రూపాయలు లేవు నీ దగ్గర పదిహేను వందల కోట్లు నీ ఖాతాలకు పైసలు వచ్చినాయి ఎట్లు వచ్చినాయి ఈ పేదోళ్ళ త్యాగం కాదా వాళ్ళు ప్రభుత్వం నుంచి ప్రభుత్వ ఖజానా నుంచి అవసరమైతే ఒక పదివేల కోట్లు ఖర్చు అయినా వాళ్ళను ఒక మంచి అపార్ట్మెంట్స్ కట్టించి గవర్నమెంట్ ల్యాండ్లో వాళ్ళకి మంచి ఒక కాలనీ కట్టించి వాళ్ళందరినీ అక్కడికి తరలించి అక్కడ ఒక హాస్పిటల్ ఒక పాఠశాల ఒక ఐటీఐ ఒక జూనియర్ కాలేజ్ అవసరమైతే ఒక ఇంజనీరింగ్ కాలేజ్ కట్టించి వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తు ఇద్దాం సలహా ఇవ్వండి చదువుకోలేదా అమెరికాలో పోయి చదువు వచ్చిన అంటే సనాసి ఆ పిల్లలు చదువుకోనికే దారి చూపించే తెలియదా ఈటల రాజేందర్ గారు అందులో ఇంకా ఆయనకు మారింది కానీ వాసన అయితే మారినట్టుగా అనిపిస్తలేదు నాకు కొంచెం గౌరవం ఉండే ఎందుకంటే ఇట్లాంటి దాంట్లో కొంచెం కలిసి వస్తాడేమని ముందు రోజు హరీష్ కేటీఆర్ మాట్లాడితే తెల్లారు అదే జిరాక్ తీసుకొచ్చి రాజేందర్ అన్న చదువుతున్నాడు కనీస భాషనన్నా మార్చుకో రాజేందర్ అన్న నువ్వు అందులో ఉండొచ్చు అని ఇంత బానిసత్వం వాళ్ళకు చూపించాల్సిన అవసరం లేదు ఎందుకంటే నువ్వు కష్టాల ఉన్నప్పుడు వాళ్ళు నిన్ను మెడలాటి దొబ్బినప్పుడు తెలంగాణ సమాజాన్ని పక్కన నించున్నది వాళ్ళ పక్కన నించోకు దొంగల పక్కన తెలంగాణ ప్రజల పక్కన నించో ఇవాళ నేను ఢిల్లీకి పోతున్నారా రేపు మోడీ దగ్గర పోదాం సబర్మతి రివర్ ఫ్రంట్లో అరవై నాలుగు వేల కుటుంబాలను బయటకు పంపించిండు ఆయన నలభై లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ఉందో పాతిక వేల కోట్ల రూపాయలు మూసి రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్కి అడుగుదాం మోడీ గారిని ఎందుకు ఏడు మోడీ గారు మనకు మనం అర్థలేమా సికింద్రాబాద్ నువ్వే గెలుస్తుంది చేవెల్లో నువ్వే గెలుస్తుంది మల్కాజ్గిరి నువ్వే గెలుస్తువు మెదక్ నువ్వే గెలుస్తుంది అన్ని మీరే గెలిస్తే మరి మీకు బాధ్యత లేదో పదివేలు ఇరవై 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 ఐదు వేల కోట్లు మోడీ దగ్గర ఇప్పించడానికి నేను ఎందుకు చెప్తున్నా అంటే బాధ్యత రహితంగా కొంతమంది ఏం చేసినా తప్పు పట్టాలి కాళ్ళలో పెట్టాలి ఒక్కటే కార్యక్రమం మేము ఇన్ని రోజులు దోసుకున్నాం వీడి పైసలు పెట్టి పనిచేస్తే తెలంగాణ బాగుపడితే వాళ్ళ దోపిడీ కొట్టొచ్చినట్టుగా కళ్ళకి కనిపిస్తుంది వందేళ్ళ గురించి నేను చెప్పిన సాగర్ గురించి లేకపోతే శ్రీశైలం గురించి పదేళ్ళు వీలు కట్టినాయి చెప్పిన ఇప్పుడు ఒక పదేళ్ళు మనం చేసే నిర్మాణము రీజనల్ రింగ్ రోడ్ కానీ రేడియల్ రోడ్స్ కానీ ఫోర్త్ సిటీ కానీ మూసీ కానీ సిటీలో ఫ్లైఓవర్లు కానీ మెట్రోలు కానీ ఇవన్నీ పూర్తయితే ఈ పదేళ్ళు వాళ్ళు ఏం దోపిడీ చేస్తున్నారో ప్రజలకు తెలుస్తుందని ఎట్టి పరిస్థితులు అడ్డం పడాలి ఆరు నూరైనా దీన్ని ముందుకు జాగనీ వద్ద అంటారు ఇక ప్రతిడు బయలుదేరుతాడు రోజు మీరు కూడా చూసి ఉంటారు నా మీద పోవాలి బుల్డోజర్ నా మీద పోవాలి అంటాడు హరీష్ రావు కేటీఆర్ వీళ్ళందరూ ఎన్ని కొనాలా మీకోసం బుల్డోజర్లు యాడ్ ఉండే అసలే మీరు ఏడు లక్షలు అప్పు చేసి రాష్ట్రాన్ని దివాళు తీస్త్రీ మీకోసం యాడ్కెళ్ళి కొనాలి నేను వాళ్ళని ఏం లేదబ్బా ఒకటే వస్తే మూసి అంచుపంచునున్న వాళ్ళకి నా దోస్తులకు అందరికి ఒకటే సూచన పట్టుకొని వారం రోజులు ఆనే కూసెట్టురు మూసిలా ఏమొద్దు వాళ్ళని ఒక వారం ఆడు ఉండమని ఇట్లొచ్చుడు అట్లా ఓడు కాదు స్టేజ్ల మీద క్యాట్పాట్ చేసినట్టు వచ్చి ఇట్లొచ్చి వెళ్ళిపోయినట్టు కాదు ఒక వారం రోజులు హరీష్ రావును కేటీఆర్ను రాజేందర్ను ఆ మూసి అంచున పేదోళ్ళు ఉన్న కాడ ఒక వారం వాళ్ళ నాడు ఉంచు వాళ్ళ కష్టాలు తెలుస్తాయి వాళ్ళకి ఏం మేలు చేయాలని వాళ్ళకి అర్థమవుతుంది కాబట్టి ఇక్కడ వచ్చిన ఇంజనీర్లకు ముఖ్యంగా రేపు జేహెచ్ఎంసిలో కానీ ఇక్కడ సిటీలో సర్వీస్లో చేరబోయే వాళ్ళు మీ కర్తవ్యంగా పెట్టుకోండి రేపు గొప్పగా మీ సర్వీస్లో మేము రీజనల్ రింగ్ రోడ్ వేయగలిగినాము మేము రేడియల్ రోడ్ వేయగలిగినాము మేము మూసి నిర్మించినము హైదరాబాద్ నగరంలో మెట్రోను మేము నిర్మించినామని చెప్పుకునే విధంగా గొప్పగా పనిచేయండి ప్రభుత్వం మీకు అండగా నిలబడుతుంది ప్రభుత్వం మీకు ఏం కావాలన్నా సహకరిస్తుంది ఈ ప్రభుత్వం మనది ఈ ప్రభుత్వం ఎవరితో కాదు మనం ఎవరికో చేస్తలేం ఈ ప్రభుత్వము ఈ రాష్ట్రం మన కుటుంబం మన కుటుంబం కోసం మనం పనిచేసుకుంటున్నాం మీ అందరి సహకారం ఉండాలి మళ్ళొక్కసారి వచ్చిన వాళ్లకు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను